హలో ఫ్రెండ్స్, నమస్తే. Athamma's Kitchen ఫుడ్ బిజినెస్లోకి ఎంట్రీ ఇస్తున్న చిరంజీవి భార్య సురేఖ. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా సురేఖ సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్న విషయం తెలిసిందే. కోడలు ఉపాసన కూడా సోషల్ మీడియా ద్వారా విషెస్ తెలుపుతూ అత్తమ్మాస్ కిచెన్ పేరుతో ఆన్లైన్ ఫుడ్ బిజినెస్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటించింది. అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా మా వ్యవస్థాపక వెంచర్ను ప్రారంభించడం ఆనందంగా ఉంది. సాంప్రదాయానికి అనుగుణంగా రుచి ఉన్న ఆ వంటశాలలో బంధాలు తరతరాలుగా నిర్మించబడతాయి. ఇప్పుడు మా వంటగది నుంచి మీ వద్దకు రెడీ మిక్స్ రూపంలో కొన్ని ఆహార ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మీరు కూడా మీ ఇంట్లోనే వాటిని ఆస్వాదించండి అని ఉపాసన ఇన్స్టా వేదికగా రాసుకొచ్చారు. ఇందులో ఉండే ఫుడ్ ప్రోడక్ట్స్ రెసిపీలన్నీ మెగాస్టార్ సతీమణి సురేఖ చేసినవి కావడం విశేషం కాగా, ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ Athamma's kitchen dot com website ద్వారా అందుబాటులోకి ఉన్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం అయితే ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సురేఖ కూడా బర్త్డే విషెస్ తెలియజేస్తూ అత్తమ్మ కిచెన్ ప్రోడక్ట్ మేము తప్పనిసరిగా యూజ్ చేస్తామంటూ కామెంట్లు చేస్తున్నారు అభిమానులు.